అందరికీ నమస్కారం. ఈరోజు ప్రదక్షిణల గురించి తెలుసుకుందాము. గుళ్ళో ప్రదక్షిణలు ఎందుకు చేయాలి? ప్రదక్షిణలు ఎన్ని రకాలు ఉన్నాయి? గిరి ప్రదక్షిణ అంటే ఏంటి? అలాగే ఆత్మ ప్రదక్షిణ అంటే ఏంటి? అలా ప్రదక్షిణలు ఎందుకు చేస్తారు అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ప్రదక్షిణ అంటే ఏంటి అంటే పరిక్రమం అంటే తిరగడం అనమాట. హిందూ దేవాలయాల్లో చాలామంది ప్రదక్షిణ చేస్తూ కనిపిస్తారు, చూస్తాం మనం. దేవుని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. దైవ ప్రదక్షిణలో మెల్లగా నడవడం, అలాగే చేతులు జోడించి నడవటం, దేవుని ధ్యానించడము, అలా నమస్కారం పెడుతూ నడుస్తారు దేవుని చుట్టూరా. ఇవన్నీ కూడా ప్రదక్షిణల్లో రకాలు. అలాగే ఏవైనా గ్రహచారాలు బాగలేకపోతే, అరిష్టాలు ఏర్పడినా కూడా ఆలయాల్లో నియమిత సంఖ్యలో ప్రదక్షిణ చేస్తామని, వాటికి పరిహారం జరుగుతుందని హిందూ ధర్మశాస్త్రంలో సూచించారన్నమాట. అంటే ఏంటంటే మనం మొక్కుకుంటాం ఏదైనా, అంటే 11 ప్రదక్షిణాలు చేస్తాము స్వామి, లేదా 5 ప్రదక్షిణాలు చేస్తాము, లేకపోతే 105 ప్రదక్షిణాలు చేస్తాము అని చెప్పి వాళ్ళు మొక్కుకుంటూ ఉంటారనమాట. ప్రదక్షిణాల్లో రకాలు గురించి చూద్దాము. ఆత్మ ప్రదక్షిణ ఒకటి, అంటే తన చుట్టూ తానే తిరగటం. అలాగే పాద ప్రదక్షిణం అంటే పాదాలతో నడుస్తూ తిరుగుతారనమాట. అలాగే దండ ప్రదక్షిణం అంటే అవ్యక్త చిత్తంతో, అంటే మనసు భగవంతుని మీదే నిలిపి దండ ప్రదక్షిణాలు దండం పెడుతూ దేవుని గుడి చుట్టూ తిరుగుతారనమాట. అంగ ప్రదక్షిణం అంటే సాత్విక అవయవాలతో నేల తగిలేటట్టు, అంటే దొర్లుకుంటూ, పొర్లు దండాలని కూడా అంటారు అనమాట. దొర్లుతూ గుడి చుట్టూ తిరుగుతారు, మొక్కుకుంటారు అనమాట. చాలామంది అనుకున్న పనులు అయితే చేస్తామని మొక్కుకుంటారు, అలా చేస్తారు. చాలా గుడిలో కూడా మనం చూసున్నాం ఇలాంటివి. అలాగే గిరి ప్రదక్షిణం అంటే దేవుడు కొలువు ఉండే కొండ చుట్టూ కూడా తిరుగుతారనమాట. వాటిని గిరి ప్రదక్షిణం అని అంటారు. గిరి అంటే కొండ అనమాట. అలాగే ఈ ప్రదక్షిణాల గురించి మనకి పురాణ కథ కూడా ఒకటి ఉంది. అదేంటంటే విఘ్నేశ్వరుడు కథ. విఘ్నేశ్వరుడికిను కుమారస్వామికిను ఎవరు విఘ్నాధిపత్యం ఇవ్వడం గురించి అని, గణాధిపత్యం ఇవ్వడం గురించి అని మహాశివుడు పరీక్ష పెడతాడు కదా, ఆ కథ అనమాట. మనం వినాయక చవితి కథలో చదువుకుంటాం. విశ్వమంతా తిరిగి శీఘ్రంగా ప్రదక్షిణ చేసి వచ్చిన మనకే గణాధిపత్యం అని పార్వతీ పరమేశ్వరులు షరతు విధించారు. కుమారస్వామి ఏం చేస్తాడంటే మయూరం అంటే నెమలి వాహనం ఎక్కి విశ్వం అంటే ప్రపంచానంతా కూడా చుట్టి రావడానికి బయలుదేరతాడు. మూషిక వాహనం అంటే ఎలుక వాహనమైన మహాగణపతి అలా వెళ్ళలేకపోతాడు కదా. అందుకని తెలివిగా ఏం చేశాడంటే పార్వతీ పరమేశ్వరులు అంటే తల్లిదండ్రులు అనమాట, వారి చుట్టూ ప్రదక్షిణ చేశాడు. చిత్రంగా సుబ్రహ్మణ్యుడు వెళ్ళిన ప్రతి చోట కూడా అంతకుముందే గణపతి వచ్చి వెళ్ళిన జాడలు కనిపిస్తాయి. ముందుగా విశ్వాన్ని చుట్టి వచ్చింది వినాయకుడేనని నిర్ణయించి శివుడు ఏం చేస్తాడంటే ఇతర దేవతలు అతనికే గణాధిపత్యం ఇచ్చారు. కుమారస్వామి అలకం తెచ్చి పార్వతీ పరమేశ్వరులు బుజ్జగించారు. అంటే తల్లిదండ్రులు ప్రదర్శన చేయడం వల్ల, అలా అంటే పార్వతీ పరమేశ్వరులు ప్రదర్శన చేయడం వల్ల ఎంత ఫలితం వచ్చిందో చూడండి. ముందే ఆయన ప్రదర్శన చేసి వచ్చినట్టుగా అంటే సుబ్రహ్మణ్య స్వామి వెళ్తూ ఉంటే ఈయన వస్తూ ఉంటాడనమాట, చేసి వచ్చేస్తూ ఉంటాడు, అలాగా కనిపిస్తాడనమాట. అది ప్రదక్షిణలో ఉన్న మహిమ అనమాట. అంచేత ఆయనకే విఘ్నాథ పంచాన్ని ఇచ్చారు. అలాగే అయితే ఈ కథలో కుమారస్వామి గణపతులలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, ఉన్న చోటనే ఈశ్వరుని ఆవిష్కరించుకోవాలన్నది గణపతి చాటిన సందేశం. అంటే దేవుడు మనలోనే ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు అని అనమాట. ప్రతి చోట్ల మనలోనే ఉన్నాడు అని చెప్పి గణపతి చెప్పాడు, మన ఎదురుగానే ఉన్నాడని. అలాగే అన్ని చోట్ల ఈశ్వరుని సందర్శించాలని సుబ్రహ్మణ్య స్వామి బోధ చేశాడు. రెండు కూడా మనకి సందేశాలే. దైవ ప్రదక్షిణం వల్లనే అశ్వత్థ ప్రదక్షిణం అంటే అశ్వత్థం అంటే రావి చెట్టు ప్రదక్షిణ చేస్తారు, భూ ప్రదక్షిణము, అలాగే కులశైల ప్రదక్షిణములు అంటే మన కొండలు ఏమిటి గిరి ప్రదక్షిణలు అంటారు కదా అవి, ఇవన్నీ కూడా ఒకదానికంటే ఒకటి బోళంత ఫలితాన్ని ఇస్తాయన్నమాట. అలాగే తండ్రికి, గురువుకి, తల్లికి చేసే ప్రదక్షిణలు కూడా ఒకదానికంటే ఒకటి 10 రెట్ల ఫలితాన్ని అందిస్తాయి. ఉదయము సాయంకాలము వేళల్లో కూడా సూర్య ప్రదక్షిణము సర్వసిద్ధిప్రదమని కూడా చెప్తూ ఉంటారు. అలాగే రమణ మహర్షి ఏం చెప్పారంటే ప్రదక్షిణం అన్న పదాన్ని విశ్లేషించారు. ప్ర అనే అక్షరం సమస్త పాపాల వినాశకమని సూచించారు. ద అంటే కోరికలను తీర్చడమని భావం. క్షి అన్న వర్ణం రాబోయే జన్మల క్షయాన్ని సూచిస్తుంది. న అంటే అజ్ఞానం నుండి విముక్తి ప్రాప్తి అని చెప్పారు. ఈ విధంగా రమణ మహర్షి కూడా ప్రదక్షిణ అనే పదానికి వివరంగా విశ్లేషించారనమాట. అందరికీ నమస్కారం.